ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున డిపాజిట్ చేసే కార్యక్రమం కూడా స్టార్ట్ చేసింది. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అవన్నీ కూడా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో భాగంగా వచ్చేటువంటి పథకాలు అవన్నీ కూడా ఆయన ఆనాడు ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకాలనే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నాడు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఏది కూడా తన స్వతహాగా తన ఆలోచనలకి పదును పెట్టి తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకం ఒకటంటే ఒకటి కూడా లేదు. I think Anna canteen తప్ప ఇంకేమీ లేదనేసి నేను అనుకుంటా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు డబ్బులు కానీ పెన్షన్ కానీ ఇవన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి. అసలు అమ్మకు వందనం జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో నుంచి వచ్చినటువంటి కార్యక్రమం అది. దాన్ని వీళ్ళు పేరు మార్చుకొని వీళ్ళు ఏదో హడావుడి చేశారు. తర్వాత ఇప్పుడు ఆటో డ్రైవర్కి ఇస్తున్నటువంటి డబ్బులు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు, దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఒక సంవత్సరం ఎగ్గొట్టారు, రెండో సంవత్సరంలో ఏదో ఆ ఉచిత బస్సు పథకం పెట్టడం వల్ల ఆటో వాళ్ళ దగ్గర నుంచి ఒక విపరీతమైనటువంటి వ్యతిరేకత రావడం వల్ల చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఆటో డ్రైవర్లకు డబ్బులు అని చెప్పేసి ఈరోజు ఆ కార్యక్రమం కూడా మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా 3 ఆటోలు నా సామాన్యంగా బీభత్సంగా షూటింగ్ తీసే విధంగా అసలు హడావిడి మాత్రం మామూలుగా లేదు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అమలు చేసినా, ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేసినా ఆయనైతే తన జేబులో నుంచి తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వడం లేదు, ప్రజల సొమ్ముని ప్రజలకు ఇస్తున్నాడు. దాని మీద ఎటువంటి డౌటే లేదు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు ఇదేగా చెప్పారు వీళ్ళు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఎక్కువ ఇస్తానంటే చంద్రబాబు నాయుడు గారు అంత ఎక్కువగా ఇవ్వకపోయినా అంతో కొంత ఇస్తున్నాడు, అంతో కొంత ఇస్తున్నాడు. అది కూడా చంద్రబాబు నాయుడు గారి డబ్బులు కాదు, రాష్ట్ర సంపద అసలు కానే కాదు, అప్పు తీసుకువచ్చి పంచుతున్నాడు. రాష్ట్ర సంపద పెద్ద గుణుసున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూడా మాట్లాడాడు, మీ ఆటో అన్నలకు మేము డబ్బులు ఇస్తున్నామంటే సంపద సృష్టి కాదు, అప్పులు తీసుకొచ్చి ఇస్తున్నాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారే చెప్పాడు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు, సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే రాష్ట్ర సంపద సృష్టిస్తే తప్ప సంక్షేమ పథకాలు ఇవ్వలేం, ఇవ్వకూడదు.
అని చెప్పేసి మాట్లాడాడు. అసలు రాష్ట్ర సంపద సృష్టించకుండా సంక్షేమ పథకాలు ఇచ్చే అర్హత లేనే లేదు అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు అప్పు చేసే డ్రైవర్లకు కూడా, ఆటో డ్రైవర్లకి ఆ డబ్బులు ఏదో ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడు. జన సైనికులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మళ్ళీ చెప్తారు కదా, మేము సంపద సృష్టించి ఇచ్చామని చెప్పేసి మాట్లాడకండి. సంపద సృష్టి పెద్ద గుణసున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ మీటింగ్ పెట్టినా జగన్ నామస్మరణ లేనిదే ఆయన మీటింగ్ పూర్తి కాదు. దాంట్లో ఎటువంటి డౌటే లే. ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి అంత భయం. ఏ కార్యక్రమంలో పాల్గొన్నా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోకుండా ఉండలేకపోతున్నాడు. మరి ముఖ్యంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారేమో అనే అనుమానం చంద్రబాబు నాయుడు గారిని బాగా భయపెడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈరోజు కూడా విజయవాడలో ఆటో డ్రైవర్లకు లబ్ధి చేకూర్చే క్రమంలోనూ ఎన్నికల ప్రచారంలో మాట్లాడినట్టు చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం కూడా అలా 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 సాగిపోయింది. తమది డబుల్ ఇంజిన్ సర్కార్, ప్రయోజనాలన్నీ కూడా కల్పిస్తున్నాం. ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండానే ఆయన ఏదో ఇంకా ఇస్తాడని ఆలోచించవద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఇంకా చాలా విషయాలు మాట్లాడాడు. రాష్ట్రంలో మళ్ళీ దుష్ట శక్తులు రాకుండా, చెడు జరగకుండా కాపాడుకోవాలి, అవసరం ఉందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఇంకా ఏదో మాట్లాడేసినాడు. వైకుంఠపాళి వద్దని ప్రజల్ని కోరుకుంటున్నా మన వాళ్లకు ఒక లక్షణం ఉంది, అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకొకరు వచ్చి ఏదో చేస్తారని ఆలోచిస్తుంటారు, ఏమీ ఇవ్వడని జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఉండేవన్నీ కూడా పీకేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు కూడా ఇచ్చాడు. ఉండేవన్నీ కూడా పీకేస్తాడంట. సంక్షేమం గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఏంటి, ఎంత ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంతో కంపేర్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది మహా అంటే ఒక 10% కూడా లేదేమో. మళ్ళీ ఈయన ఇచ్చేది ఆయన పీకేస్తారంట. ఏందో అసలు చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడుతుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఇంకా మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, దుష్టుల్ని సంహరించడం వల్లే దసరా దీపావళి పండుగలు జరుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దుర్మార్గుడిగా మనసులో గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మసులుకోవాలనేసి చంద్రబాబు నాయుడు గారు కోవడం ఇక్కడ విశేషం. తమ ప్రభుత్వం అన్నీ ఇస్తున్నా జగన్ వస్తే ఇంకేదో సాయం చేస్తారని ఆలోచిస్తున్నారేమో మీరు, అలా ఆలోచించకండి అని చెప్పేసి పాపం లోపల ఆందోళన చెందుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
కేవలం 11 సీట్లకే పరిమితమైన జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నాడో అర్థం కావడం లేదు. ఎందుకు అనుకుంటున్నాడో ఆయనకే తెలియాలి. ఎందుకు మరి అంత భయం? అంటే వీళ్ళ ప్రభుత్వం మీద, వీళ్ళ పరిపాలన మీద అంత నమ్మకం లేదా? ఎందుకు అంత భయం చంద్రబాబు నాయుడు గారికి? ఎందుకో మాటి మాటికి మాటి మాటికి జగన్ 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 జగన్, జగన్ వస్తే ఇది, జగన్ వస్తే అది, మేము ఇది చేసాం అది చేసాం. ఏం చేశారు ఈ 2 ఇయర్స్లో? మీరు చేసింది ఏంటి? 2 లక్షల కోట్ల అప్పు. అప్పు గురించి మీ మీడియాలో ఎక్కడికైనా చూపించరు, రాయరు. ఏమనంటే ఈ కూటమి ప్రభుత్వం అప్పు చేస్తే అది రుణ సమీకరణ అంట, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తే మాత్రం అప్పుల కుప్ప అని చెప్పేసి రాస్తారు. అది ఎంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారు, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చెప్పుకోవాలనుకుంటే చాలా చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా మళ్ళీ ఏదో మొదలుపెట్టాడు కార్యక్రమం. ఇదిగో మేము మీకు మంచి చేస్తున్నాం, ఇదిగో ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీరు నష్టపోతున్నారని చెప్పేసి మీకు మేము మిమ్మల్ని ఆదుకుంటున్నామని చెప్పేసి ఏదో మాట్లాడాలి. కానీ మళ్ళీ అక్కడ కూడా జగన్ నామస్మరణ. ఇదేమైనా ఎలక్షన్ టైమా? ఎప్పుడు చూసినా జగన్ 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 అని చెప్పేసి చెప్పుకోవడానికి ఎలక్షన్ టైం ఇంకా చాలా దూరం ఉంది కదా. అప్పుడు కాంటే నామస్మరణ ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పటి నుంచే జగన్ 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 అనేసి నామస్మరణ చేయడం ఎందుకు? ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అంత భయం?